రే చూడండిరా, ధర్మవ్యాధుడు వెళ్ళిపోతున్నాడు చూడండిరా. మాయ మహామాయ.
స్వామి, మమ్మల్ని వదిలి వెళ్ళకండి స్వామి. మాకు ధైర్యం చెప్పేది ఎవరు స్వామి? మాకు వైద్యం చేసేది ఎవరు స్వామి? మాకు కష్టాల్లో ధైర్యం చెప్పేది ఎవరు స్వామి? దయచేసి వెళ్ళకండి స్వామి.
స్వామి, మాకు ధైర్యమిచ్చేది మీరే కదా, మమ్మల్ని వదిలి వెళ్ళకండి స్వామి.
మాకు దారి వదలండి.
మీరు ఊరు వదిలి వెళ్ళకండి స్వామి.
దయచేసి మమ్మల్ని దిక్కులేని వాళ్ళు చేయకండి స్వామి. మీరు వెళ్ళకండి స్వామి.
తల్లిదండ్రులు మీరే, మా జీవన మార్గం చూపేది మీరే. మమ్మల్ని వదిలి అనాథలు చేయకండి స్వామి.
స్వామి, అజ్ఞానులమైన మాకు జ్ఞానబోధ చేసి సన్మార్గంలో నడిపించేది ఎవరు స్వామి?
ఈ సృష్టిని సృష్టించింది ఆ శ్రీహరియే. గాలి, నీరు, నిప్పు, ఈ నేల, ఆకాశం ప్రకృతై నిలిచాడు ఆ శ్రీహరి. శ్రీహరి నామస్మరణ చెయ్యండి. ఏ బాధలు ఆపదలు మీ దరి చేరవు. ఆ శ్రీమన్నారాయణుని నమ్మిన వారిని కంటికి రెప్పలా కాపాడుతాడు ఆ శ్రీహరి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ.
ఏమిరా బొమ్మల్లా చూస్తున్నారు? వెళ్ళండి.
మమ్మల్ని వెళ్ళనివ్వండి. ఆ శ్రీహరి నామాన్ని జపించండి. ఏమిటి దౌర్జన్యం? పశువుల్లా ప్రవర్తిస్తున్నారేంటి? అధికారం ఉంది కదా అని అహంకారం వద్దు.
చూస్తారేమిట్రా? లాగిపడేయక లాగిపడేయండి.
నా మాట వినండి, కూర్చోండి.
మాయ మహామాయ. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు లేకుండా చేస్తాను.
అమాయకుల్ని హింసించడం ధర్మమా? అధికారం ఉంది కదా అని అహంకారంగా ప్రవర్తించడం న్యాయమా?
మీరు అంటరాని వారు. మీ వృత్తులేమిటి, మీ బ్రతుకులేమిటి? మీతో మాట్లాడడమే అసహ్యం.
చేసే వృత్తుల పేరిట కులాలను వేరు చేసి మనిషికి మనిషిని దూరం చేయకండి. మానవాళిని మంటల్లో కాల్చకండి. భక్తులారా, మీరు దైవాన్ని నమ్మండి. తోడు నీడై మీకా శ్రీహరి కాపాడుతాడు. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణాయ. జై శ్రీమన్నారాయణాయ.
వ్యాధ, ఎక్కడికి వెళ్తున్నావు?
ప్రభు,
నాకన్నీ తెలుసు. తమరు ఈ ఊరిని విడిచి వెళ్ళకూడదు. ఇది నా ఆజ్ఞ.
అలాగే ప్రభు.
అలా జరిగిందా? నమ్మలేకపోతున్నాను.
నిజం మహామాయ, మీ మీద ఒట్టు.
హద్దు హద్దు. చనువిచ్చాను కదా అని హద్దు దాటితే ఆరిపోతావు, జాగ్రత్త.
ఒట్టు, నా కళ్ళతో చూసిందే చెప్తున్నా.
నా పేరు మహామాయ. నాకే అంతు చిక్కడం లేదే. ఆ శతానంద మంత్రి రావడమేమిటి? ఆ శూద్రుడికి ధైర్యం చెప్పి మళ్ళీ ఊళ్ళోకి పంపించడమేమిటి? ఇదంతా ఏదో మాయలా ఉందే.
ధర్మవ్యాధుడిని మనమే ఊరు నుంచి పంపించామనుకుంటారు.
నోరు ముయ్. నాకు వ్యతిరేకంగా మాట్లాడేవాడెవడ్రా ఈ ఊళ్ళో?
అది కాదు.
ఏది కాదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మహామాయ పద.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.